అందరికీ నమస్కారం. ఈరోజు Pedda Reddy గారు ఏదో అనంతపురం ప్రెస్ మీట్లో ఏదో తాడిపత్రి మా మున్సిపల్ చైర్పర్సన్ గురించి ఏదో కొన్ని వ్యాఖ్యలు చేశారు. ఏదో కక్ష సాధింపు చర్యలు దిగుతున్నారు, ఇది ఆనవాయితీ కాదు, సంస్కృతి కాదని అంటున్నారు. అయ్యా పెద్దారెడ్డి, కక్ష సాధింపుల చర్యలకు మేము దిగితే అది మొట్టమొదట నీతోనే స్టార్ట్ చేస్తాం. ఏంటి నీతోనే స్టార్ట్ చేస్తాం అయ్యా పెద్దారెడ్డి. కక్ష సాధింపు మేము దిగితే కనుక ఇంకా మేము ఏమి అలాంటివి పట్టించుకోలే, మేము దిగితే మాత్రం నీతోనే స్టార్ట్. ఇంకా ఏదో కొన్ని వ్యాఖ్యలు చేసినావు, మట్కా, గంజాయి, క్రికెట్ బెట్టింగు, పేకాట ఇవన్నీ మాట్లాడినావు. అయ్యా పెద్దారెడ్డి, ఇప్పటికీ కనుక నీ అనుచరుడు తిరుపతి నాయుడే మట్కా డాన్, మట్కా డాన్ తిరుపతి నాయుడే ఇప్పుడు నీ అనుచరుడు పట్టుకొని వచ్చినాం. పోలీసు వారు ఇతను చూడు, మట్కా డాన్ అరెస్ట్. ఎక్కడది? ఎలనూరు మండలం తిమ్మంపల్లి. మరి ఇతను నీ అనుచరుడే కదా, మట్కా డాన్ తిరుపతి నాయుడు నీ అనుచరుడే కదా. ఇదే మట్కా విషయంలో గతంలో పద్మనాభరెడ్డి అని ఒక వ్యక్తి ఉండే, నీ అనుచరుడే. మట్కాలో దొరికింటే అప్పటి నీ తొత్తైన డిఎస్పి చైతన్య గారిని పిలుచుకొని వచ్చి ఇతను దొరికింటే వాళ్ళపై ఒత్తిడి తీసుకొని వచ్చి 10 లక్షలు డబ్బులు తీసుకొని నువ్వు ఏదో చిన్న పెట్టి కేసు పెట్టి పంపించేశావు. ఇంకా నీకు బెట్టింగ్ విషయానికి వస్తే బెట్టింగ్ క్రికెట్ బుక్కీలోనే నెంబర్ 1 బుక్కీ రాష్ట్రంలోనే ఎవరు తెలుసా? జావీద్ ఖాద్రే. ఎవరు జావీద్ ఖాద్రే? నీ అనుచరుడు, నీ ప్రధాన అనుచరుడు జావీద్ ఖాద్రే. మరియు మట్కా సంబంధించిన టైకాండో బాబా, వీళ్ళిద్దరిని పెట్టుకొని నువ్వు దందాలు చేయలేదా నువ్వు నీ కుమారుడు? ఇదే జావీద్ ఖాద్రే క్రికెట్ బెట్టింగ్ విషయంలో సబ్ జైలుకి వెళ్తే సబ్ జైలుకి వెళ్ళి మరి పరామర్శించినాడే నీ పెద్ద కొడుకు హర్షవర్ధన్ రెడ్డి, అది వాస్తవం కాదా? ఈ మట్కాకు సంబంధించినది టైకోండో బాబా నీకు ఈ మట్కా దగ్గర నుంచి డబ్బులు తీసుకొచ్చి మీ కొడుకు వాటాలు ఇస్తున్నది వాస్తవం కాదా? గంజాయి విషయం అంటావా? ఈ గంజాయిలో జావేద్ ఖాద్రే తమ్ముడు హర్షద్ ఖాద్రే ఇతను ఇంకొక ఇద్దరు అనుచరులు పెట్టుకొని గంజాయి మత్తులో ఆసుపత్రి పాలెంలో అమాయకులైన మహిళలపై అతి దారుణంగా పెట్రోల్ పోసి తగలబెట్టిపోయిన దారుణమైన ఘటన నీ వల్ల జరిగినదే కాదా? వాళ్ళంతా ఎవరు? నీ అనుచరులే. నీ అనుచరులే నీ కొడుకు వెంట పెట్టుకొని తిరుగుతున్నాడు. ఎందుకు? వాళ్ళు ఇచ్చే వాటాల కోసం వాళ్ళకు సపోర్ట్ చేసుకుంటా. అంతెందుకయ్యా, క్రికెట్ విషయంలో నీ జూదము, నీ బెట్టింగు తాడిపత్రి గోవా వరకు వెళ్ళింది. గోవాలో ఇదే మన పోలీసులు వెళ్ళి గోవాలో నీ అనుచరులు బెట్టింగ్ రాయలేదు, ఆడ బెట్టింగ్ ఆడుతుంటే అక్కడ నుంచి పట్టుకొని వస్తే అతను నవీన్ రెడ్డి అనే వ్యక్తిని గోవా హోటల్ పేరు గురించి చెప్తా వింటావా నువ్వు? క్రిస్టియన్ హోటల్లో మీ యొక్క అనుచరులు బెట్టింగ్ రాళ్ళని పట్టుకొని వస్తే వాళ్ళ పైన పోలీసుల పైన ఒత్తిడి తీసుకొని వచ్చి ఏదో చిన్నా చితగా పేకాట కేసు పెట్టి విడిపించింది వాస్తవం కాదా? వీళ్ళందరూ నీ పెద్ద కుమారుడు కేతిరెడ్డి హర్షవర్ధన్ దగ్గర ఉన్న వాళ్ళే కదా, ఎందుకు పెట్టుకొని తిరుగుతాడు? వీళ్ళందరూ తిరిగేటోళ్ళే కదా. ఎందుకు? ఎందుకంటే మట్కా, గ్యాంబ్లింగ్, పేకాట, గంజాయి ఇవన్నీ నీ సంబంధించిన వ్యాపారాలు కనుకే వీళ్ళను మధ్యస్థం పెట్టుకొని వీళ్ళతో చేపించుకుంటూ వీళ్ళ నుంచి వాటాలు కలెక్ట్ చేస్తున్నావు. ఆ వాటాలు ఎంతెంత నీకు ముడుతున్నాయో ఏం కనుక మేము చెప్పగలుగుతాం. ఎందుకంటే నువ్వు సంపాదించింది ఇందులోనే. ఇంకా ఏదో అంటాను, ఎస్పీని కలిసి నాకు ఎస్పీ వాళ్ళకు పోలీసు వాళ్ళకి టీ బొక్క, టీ వేస్ట్, నాకు డీజిల్ వేస్ట్ అంటాం. అయ్యా, నీకన్నా ఎస్పీ మంచోడు కాబట్టే పిలిచి టీ వస్తున్నాడు. మేము మమ్మల్ని మీరు అంతగా కొట్టినా, దాడి చేసినా, మహిళలను చూడకోకుండా కొట్టినా, తిట్టినా, కేసులు పెట్టినా కనుక మేము కాపాడండి ముర్రో అని మేము ఎస్పీలకు, డిఐజీలకు ఎంతమందికి ఫోన్ చేసాం కనుక ఫోను ఎత్తలేని పరిస్థితి మావి. లాస్ట్ చివరాఖరికి మంగళగిరిలో ఉన్న డిఐజీ ఆఫీస్ కొనుక్కోపోయినా కూడా మమ్మల్ని లోపలికి రానిలేదయ్యా. నీకు ఈయన మంచోడు కాబట్టి నీకు పిలిచి టీ కాఫీ పోస్తున్నాడు. ఇంకొక విషయం, ఎవరైనా కానీ మా ఎమ్మెల్యే జేసీ అస్మిత్ రెడ్డి గారు, మా chairperson municipal JC Prabhakar Reddy గారు, ఎవరైనా మా వాళ్ళు ఎవరైనా కానీ పేకాట కానీ, మట్కా కానీ, గంజాయి కానీ, ఇసుక విషయంలో కానీ ఎవరైనా కానీ చేస్తే ఉపేక్షించేది లేని చెప్పి ఫ్రీ హ్యాండ్ ఇచ్చిన పోలీసులకి. నువ్వు కావాలంటే కనుక్కో, ఏ పోలీస్ అధికారిని వెళ్ళి కనుక్కో, ఫ్రీ హ్యాండ్ ఇచ్చినాడు. ఎవరైనా ఎవరు ఏం చేసినాడు? మొన్న ఇదే ఇసుక విషయంలో మా ఎమ్మెల్యే మా పోలీస్ స్టేషన్కి వెళ్ళి ధర్నా చేశాడు కదయ్యా, తెలుగు మొత్తం రాష్ట్రం అంతా తెలిసింది కదా. మేము మాత్రం వీటి విషయంలో ఉపేక్షించేయాలి అని చెప్పేసి మా ఎమ్మెల్యే ఎప్పుడో తేట తెల్లని చెప్పినాడు.